హాయ్ అండి, మనం కొబ్బరి అన్నం చేసుకుందాము. కొబ్బరి ముక్కలు తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు వాటర్లో 4 లవంగాలు, 4 ఇలాచీలు, బిర్యానీ ఆకు వేసి నానబెట్టుకుందాము. కొబ్బరి ముక్కలను తరిగి శుభ్రంగా కడిగి మిక్సీ జార్లో వేసి వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండర్ పట్టుకోవాలండి. ఇంకా కొబ్బరి పాలను తీసుకోవాలి. ఇంకా ఈ కొబ్బరి పాలను చక్కగా క్లాత్లో వేసి వడకట్టి కొబ్బరి పాలను అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. కొబ్బరి పాలను తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక 7-8 పచ్చిమిరపకాయలు, జీడి పలుకులు, అల్లం వెల్లుల్లి పేస్టు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇంకా స్టవ్ పైన గంజు పెట్టి సరిపడా నెయ్యి వేసి ఇవన్నిటిని బిర్యానీ ఆకు, లవంగాలు, ఇలాచి, పచ్చిమిరపకాయలు, జీడి పలుకులు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, తగినంత ఉప్పు వేసి ఫ్రై చేసి ఇంకా తర్వాత కొబ్బరి పాలను 2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసుల కొబ్బరి పాలను వేస్తున్నానండి. ఇంకా కొబ్బరి పాలు చక్కగా మరగాలండి. కొబ్బరి పాలు ఇలా పొంగి మరిగిన తర్వాత ఇంకా కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే ఇందులో వేసి ఉడికించుకోవాలండి. ఇంతేనండి, కొబ్బరి అన్నం రెడీ. టేస్టీ టేస్టీ కొబ్బరి అన్నం అయితే తయారవుతుందండి. చాలా రుచిగా ఉంటుందండి. Thank you friends. మా Anu care of Seenu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. చూసారా ఫ్రెండ్స్, గుమ్మ గుమ్మలాడే కొబ్బరి అన్నం రెడీ అండి. Thank you friends. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి.